అందరికీ గుడ్ మార్నింగ్. చెట్లు చూడండి ఎలా కనిపిస్తున్నాయి. అబ్బా, ఎర్లీ మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. జామ చెట్టుకి జామకాయలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా చిన్నవి, ఇంకా పెద్ద అవ్వలేదు కానీ లేకపోతే మంచిగా తిన్నాను బ్రష్ చేసిన వెంటనే. మనం పల్లెటూరు వచ్చామంటే పందెంబలు కన్ఫర్మ్. చాలా ఇష్టం నాకు, ఎన్నో అదొక హ్యాపీనెస్. చెట్లు ఎలా ఉన్నాయి, సూపర్ కదా. కిందకి వెళ్దాం, వీడియో పెట్టాలని పైకి వచ్చా. గార్డెన్ పచ్చిగా ఉన్నాయి, వర్షం పడింది కదా, చాలా బాగున్నాయండి, పచ్చిగా అనిపిస్తున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. పచ్చదనం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అమ్మాళ్ళ ఇంటికి వచ్చామంటే ఈ పచ్చని వాతావరణంలో మీకు వీడియో తీసి పెట్టాలని చాలా హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది తల్లి. జామకాయలు చూడండి ఎలా ఉన్నాయి. ఫుల్గా నైట్ ఆయిల్ రాస్తాను తలకి, బాగా విపరీతమైన తలనొప్పి వచ్చేసింది, తట్టుకోలేకపోయాను ఇంకా. అందుకే జిడ్డు జిడ్డుగా ఉంటుంది హెయిర్ అంత. ఇప్పుడు స్నానం చేయాలి, తలకి స్నానం చేసేస్తా, అప్పుడు ఫ్రీ అయిపోతా. నైటు చాలా ఎక్కువ ఆయిల్ రాసేసుకున్నా. లోపలికి వెళ్ళి చూద్దామా. అరటిగెల వేసేసింది, అరటిగెల ఇంకా తీసేసిన తర్వాత చెట్లు కొట్టేశారు, అరటి చెట్లు. Cool cool.
ప్రతి ఇంట్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే టీ తాగడం అలవాటు ఉంటుంది. మన అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మార్నింగ్ అండ్ నైట్ పాలు అయితే తాగుతారండి, అసలు టీ అంటే తాగరు.
అదిగో ఉరిగిపోతుంది, ఉరిగిపోతుంది.
మాకు చిన్నప్పుడు కూడా ఇంకా అలాగే అలవాటు చేశారు. పాలంటే నాకు చాలా ఇష్టమండి. ఇక్కడికి వచ్చామంటే ఎన్ని పాలు కావాలంటే ఇంకా అన్ని పాలు తాగవలసిందే, హ్యాపీగా తాగొచ్చు.
నీకు పిల్లలు ఇచ్చేస్తాను. ఆ పాలు
ఏంటి వీడియోలోనే మీ మాటలు ఎక్కువ వినబడుతుంది తెలుసా, సైలెంట్లో పెట్టాలి.
పాలు
పెట్టినా వినపడతాయి. అలా పెద్ద మాట్లాడుతున్నారు. బుచ్చి మమ్మీ అంతరా.
నీది సెల్లట్టుకున్నాను నైట్ వేసుకున్నాను.
అమ్మమ్మ
ఇప్పుడే
ఎందుకంటే మీకు ఇప్పుడే
ఎన్నో అర్థం మాట్లాడా నీకేమా లేదు చూస్తున్నా లేదు
అమ్మమ్మ మమ్మీ డిస్టర్బ్ చేయకు, మమ్మీ వీడియో తీస్తుంది.
ఇష్ట
నువ్వు తినేసావు కదా.
డిస్టర్బ్ చేసామంటే గట్టిగా ఎందుకమ్మా అలాగా అంతదా?
నువ్వే తినద్దు.
చామంతి చెట్టు, మల్లి చెట్టు. ఇలా అగోండి అరటి చెట్టు కొట్టేశారు. ఒక అరటిగెల వేసింది, వేసిన తర్వాత కొట్టేశారు. ఇంకా అరటి చెట్లు వస్తున్నాయి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి అరటిగెల. ఇది వేరే వాళ్ళది, ఒక వాళ్ళది, నా ఇంటి వాళ్ళది. జామ చెట్టు ఇది, మందార చెట్టు. చూడండి చెట్లు ఎలా వస్తాయో. అంటే వర్షం పడింది కదా, ఇంకెక్కువ వచ్చేస్తాయి ఊరకనే. సో బాయ్, ఇంటికి వెళ్దాం, టిఫిన్ చేద్దాం. గంట అయింది వచ్చి నేను బ్రష్ కూడా చేస్తా, అదే అన్నం కూడా చేస్తాను, మొహం కడుక్కోవాలి. ఇంక వెళ్దాం, నెక్స్ట్ పొలానికి వెళ్దాం అనుకుంటున్నాము, అక్కడ కూడా వీడియో ఉంటుంది, ఇంకా చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది Garden video. ఇక్కడ చేమిరపకాయలు కూడా ఉన్నాయి, అవి చూపించాలా? చూపిద్దాం మళ్ళీ కూడా రండి. చెట్టు అయితే ఎండిపోయింది, ఇది చూడండి చేమిరపకాయలు, ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. వంగపండు కలర్, వైలెట్ కలర్, చాలా బాగుంది కలర్ఫుల్గా. కనకాంబరాలు చూడండి కలర్, వాటర్ ఎక్కువ పోస్తున్నారు. అది చూడండి, అదేంటి తెలుసా, చేమిరపకాయలు గ్రీన్ కలరు అండ్ మళ్ళీ కనకాంబరాలు కూడా ఎల్లో కలర్ కనకాంబరాలు ఉంటాయి కదా అవి. నాకు ఇది బాగా నచ్చింది కలరు, ఈ కలర్ చేమరపకాయలు బాగుంటాయి.
కత్తి మీద తలకట్టు.
డాడీ
ఇప్పుడే మేడపై నుంచి వచ్చాను. ఇదిగోండి టిఫిన్ చేస్తున్నా. ఇప్పుడు టైం వచ్చి నైన్ అయ్యింది. మేడపైకి వెళ్ళి గంట అయిందండి. అంటే వీడియో పెట్టాలనేసి వెళ్ళాము, పెట్టేసి వచ్చా.
అవుట్ అయిపోయిన తర్వాత ఇంకా
సూపర్ ఉంది అట్లు. అమ్మ వచ్చి బియ్యము అండ్ మినపప్పు కలిపి ఆడిస్తుంది. అదేంటంటే ఎప్పుడైనా ఇడ్లీ అట్లు వెళ్ళినప్పుడు రెడీమేడ్.